హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో మామిడికాయతోటి ఒక వెరైటీ కూర అండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో మాకైతే తెలియదు, కానీ వంకాయ మామిడికాయ సూపర్ కాంబినేషన్ అండి. వేసవికాలం అంటేనే పచ్చి మామిడికాయలు స్టార్టింగ్ కదా, ఇప్పుడు పండు మామిడికాయలు కూడా వచ్చేస్తున్నాయి. కానీ ఈ మామిడికాయతోటి వంకాయ కూర వండుకుందాం. అది ఏ విధంగా వండుకోవచ్చో సింపుల్ ప్రాసెస్లో చూద్దామండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నని ముక్కలుగా కోసుకున్నాం. అలాగే కొంచెం కొత్తిమీర, మామిడికాయ ఉంది కదా దాన్ని తొక్కు తీసేసి అన్నీ ఒకే విధంగా వచ్చేలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని పాన్ పెట్టేసుకుని పాన్ మీద పాన్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కగానే మామూలుగా మనం కర్రీ ఎలా అయితే వండుతామో ఆ విధంగానే ప్రాసెస్ అంతా అలానే ఉంటుందండి. కాకపోతే కాంబినేషన్స్ మారే కొద్దీ టేస్ట్ మారిపోద్ది అనమాట. నేను ఈ వంకాయలు కట్ చేసి వే నీళ్ళల్లో వేసి కాస్తంత ఉప్పు వేసాను. దీంతోనే దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇదిగో నీళ్లు చూసారా ఎలా మారిపోయినాయో. కండర రాకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయ మా వేగిపోయింది కాబట్టి వంకాయ ముక్కలు వేసేసాం కరివేపాకుతో సహా. అంటే సపరేట్గా ఏం వేయట్లేదు. నీళ్ళలో ఉప్పు వేసాం కదా అని కూరలో వేయటం మర్చిపోవద్దండి. ఓ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కాస్తంత పసుపు వేసి కొంచెం ముక్కలకి పసుపు పట్టేలాగా అటు ఇటు తిప్పేసి ముక్క మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. ఇది పది నిమిషాల నుండి పావు గంటలో అయిపోతుందండి కర్రీ. కాస్త మగ్గింది కదా, ఇప్పుడు ఇంకొంచెం మగ్గనిద్దాం. ఇది సగం మగ్గినట్లు ఇలా ఉంటే కనుక ముక్కలు మెత్తగా అయిపోవు, కూర అంతా గుజ్జుగా అనిపించదు అనమాట. ఈ స్టేజ్ వరకు మగ్గాలి వంకాయలు. వంకాయలు వంకాయలే కదా అని ఈజీగా తీసుకోనక్కర్లేదండి. వంకాయలో కూడా పోషకాహార పోషకాలు చాలానే ఉన్నాయట. ఇప్పుడు మనం సెర్చ్ చేసిన కొద్దీ అంటే మంతెన సత్యనారాయణరావు గారు కానీ ఇంకే చాలామంది ఉన్నారు కదా న్యూట్రిషన్ ఫుడ్స్ ఫుడ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ ఛానల్స్లోనూ చూస్తున్నాము. అలాగే మనకి మొదటి నుండి కూడా మామూలు కూరగాయలు వంకాయ, టమాటా, దోసకాయ ఇలాంటివి తినే అలవాటే కాబట్టి కాంబినేషన్ మార్చుకుంటూ కాస్త హెల్త్కి మంచిగా ఉండేలాగా మనం ప్రిపేర్ చేసుకుంటే కర్రీస్ బాగుంటాయి, ఒకే విధానం మారుతుంది అనమాట. ఈ కూర సరిపడా కారం వేసి కొంచెం నీళ్లు పోసానండి. ముక్కలైతే మామిడికాయ ముక్కలు ఏమాత్రం రంగు మారలేదు. ఇదిగోండి చూడండి, కొంచెం మగ్గిన తర్వాత వంకాయలు అసలు కర్రీ ఎంత కొంచెం అయిపోయిందో. ఈ స్టేజ్ వంకాయ బాగా ఉడికిపోయింది అన్నాక మనం మామిడికాయ ముక్కలు వేసేసుకోవచ్చు. ఇవి అయితే ఒక కప్పు మామిడికాయ ముక్కలు ఉంటాయి అంతే, పావు కిలోకి పా కప్పు. ఇది ఇది మెజర్మెంట్స్ ఏం చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్క మామిడికాయ పుల్లగా ఉంటుంది, ఒక్కొక్క మామిడికాయ కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. మామిడికాయ ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్లు పోస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకుని చూడండి, కర్రీ అయితే బా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ తింటారు, వదలరు కూడా. మామిడికాయ ముక్కలు మగ్గటానికి ఇలా మూత పెట్టి అప్పుడప్పుడు తీస్తూ అడుగంటకుండా అటు ఇటు తిప్పుతున్నానండి. హైలోనే పెట్టాను కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది. ఇది స్లోగా పెట్టడం అదేం అక్కర్లేదు, ఈ వేడికే మామిడికాయ ముక్క బాగా మగ్గిపోద్ది అనమాట. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఈ పులుపు వంకాయ ముక్క పట్టుకుని వంకాయ ముక్కలు కూడా పుల్ల పుల్లగా చక్కగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీరని మాత్రం ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక ఐదు నిమిషాలలో ఉడుకు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తానంగా ఈ కొత్తిమీర వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చినట్లయితే మనకి వంకాయల్లో కానీ ఎలా అన్నా ఏమైనా టాక్సిన్స్ ఉంటే పోతాయి అన్నమాట. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. కొత్తిమీరని మాత్రం స్టార్టింగ్లో వేయను, తాలింపులో కూడా వేయను. ఈ కూర పూర్తిగా ఉడికిపోతుంది, ఇంకొక ఐదు నిమిషాల్లో దింపేస్తానంగా కొత్తిమీరను కూడా వేసి ఉడికిస్తాం అన్నమాట. ఇప్పుడు ఫైనల్గా గార్నిష్ కోసం పైన జల్లాను అంతే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్.